హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం మటన్ కర్రీ అండి. కుక్కర్లో ఎలా తయారు చేయాలో ఈజీగా ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి, నీట్గా కడుక్కొని. ఓకే, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కుక్కర్ పెట్టుకోండి. ఆ కుక్కర్ హీట్ అయ్యాక కావలసినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కావలసినన్ని ఆనియన్స్ వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. నాన్ వెజ్ కర్రీలలో ఆనియన్స్ అనేవి మంచి బ్రౌనిష్ కలర్కి వస్తేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. మరీ ఎక్కువ మంట మీద మాత్రం వేయించుకోమాకండి, కాస్త స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు అవి వేగాక మెంతి కూరను తీసుకోండి. మనకు చలికాలంలో ఎక్కువగా మెంతి కూర దొరుకుతుంది కాబట్టి కసూరి మెంతికి బదులు పచ్చి మెంతిని యూజ్ చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఇది వేగాక గరం మసాలాలు వేసుకుందాం. పొడి కాదండి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే బగారా ఆకుని వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఓకేనా అండి. ఇది కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నాన్ వెజ్లోకి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అనేది. అది వేగాక కాస్త పసుపు వేసుకోండి. మనం ఇంతవరకు ఉప్పు వేసుకోలేదు కదండి. ఇప్పుడు కాస్త పోపుకు సరిపడా ఉప్పు వేసుకోండి. ఓకేనా అండి. ఈ ఉప్పు కూడా కాస్త వేగాక దీంట్లో మనం ఏదైతే కడిగి పెట్టుకున్న మటన్ ఉందో ఆ మటన్ని వేసుకోండి. ఈ మటన్ వేసాక ఒక 5 నిమిషాల పాటు మంచి మంట మీద వేయించుకోండి. అలా వేయించితే ముక్క అనేది బాగుంటుంది. సో ఇలా వేగుతుంది కదండి. ఇలా వేగిన తర్వాత మనం దీనిలో వేసుకోవాల్సిన మసాలాలన్నీ ఇప్పుడు వేసుకుందాం. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ముందే మసాలాలని వేసుకోవాలి. ఓకేనా అండి. ఇప్పుడు పచ్చి ధనియాల పొడి వేసుకున్నాం. పచ్చి ధనియాల పొడి అంటే ధనియాలని క్లీన్ చేసుకొని డైరెక్ట్గా గ్రైండ్ చేసుకున్న పొడి అండి. అది వేసుకొని కాస్త వేగాక గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా పొడిని వేసాను. ఓకేనా అండి. ఇది కాస్త వేగనివ్వాలి. బాగా వేగితేనే ఈ మసాలా అంతా ముక్కలకి పడుతుంది. ఓకేనా అండి. ఇది వేగింది కదా అండి. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినంత కారం కూడా వేసేసుకుందాం. మీకు నచ్చిన కారం ఎంత కావాలి అంటే అంత వేసుకోండి. నేను అరకిలోకి ఒక 3.5 చెంచా వరకు కారం వేస్తున్నాను. మీ కారాన్ని బట్టి, మీ కారం ఎంత ఎక్కువ కారం ఉంటే కాస్త తక్కువ వేసుకోండి, తక్కువ కారం ఉంటే కాస్త ఎక్కువ పొడి వేసుకోండి. ఓకేనా అండి. ఇది వేసుకున్న తర్వాత బాగా ఈ కారం అంతా ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఆ మసాలాలన్నీ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం కుక్కర్లో పెట్టి మూత పెట్టేసి విజిల్ వచ్చాక డైరెక్ట్ వడ్డించుకోవడమే కాబట్టి మనం దీంట్లో మళ్ళీ వేయడానికి ఉండదు కాబట్టి ముందుగానే మసాలాలన్నీ వేగేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకాస్త ఉప్పు వేసుకున్నాం. ఇందాక పోపులో వేసాం కదండి. ఇప్పుడు ఎండింగ్ కాబట్టి ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో కాస్త కొబ్బరి పొడిని కూడా వేసుకుందాం. కొబ్బరి పొడి కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నేను కొబ్బరి పొడి అయితే ఎందుకు వేస్తానంటే కాస్త మనం చేసుకునే సూప్ అనేది కాస్త గ్రేవీగా రావాలి అంటే కొబ్బరి పొడి వేస్తే కాస్త గ్రేవీగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా అండి. ఇప్పుడు వేయించుకున్న కొత్తిమీరల పొడి వేసుకున్నాం. వేయించిన కొత్తిమీరల పొడి అంటే మనం ఏవైతే కొత్తిమీరలు ఉంటాయో వాటిని వేంపి దాంట్లో కాస్త యాలకులు, లవంగాలు, చెక్క వేసి గ్రైండ్ చేసుకోవాలి. అది వచ్చేసి వేయించిన కొత్తిమీరల పొడి. మేమైతే ఇలానే తయారు చేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇది కాస్త వేగాక మీ దగ్గర ఉంటే కనుక కాస్త పుదీనాకును వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. మరీ ఎక్కువగా వేసుకోకండి, ఒక 5-6 రెమ్మలు మాత్రమే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కాస్త వేగనివ్వండి. మంచి వేగితే కర్రీ అనేది బాగుంటుంది. ఓకేనా అండి. ఇప్పుడు మీకు కావాల్సినంత వాటర్ వేసుకోండి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకండి, ఎందుకంటే కుక్కర్ పెడుతున్నాం కాబట్టి కుక్కర్ విజిల్ వస్తే కనుక వాటర్ అనేది బయటకు వస్తుంది. కావాల్సినన్ని వాటర్ వేసుకోండి. ఒకవేళ ఎక్కువగా గ్రేవీ అనేది తిక్కుగా కాకుండా పల్చగా కావాలి అనుకునే వాళ్ళు కుక్కర్లో ఉడికిన తర్వాత మరి కాస్త వాటర్ వేసుకొని ఉడికిస్తే సరిపోతుంది. లేతదైతే కనుక ఒక 5 విజిల్లు, ముదిరిన మటన్ అయితే కనుక 7 విజిల్లు వస్తే సరిపోతుందండి. అంతే అండి. ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.